అక్రమంగా పనులు చేపడుతున్న బడిదేవరకొండ మైనింగ్ తవ్వకాలు వెంటనే ఆపాలి అని బడిదేవరకొండ పరిరక్షణ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్వతీపురం స్థానిక సుందరయ్య భవనంలో పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి మాట్లాడుతూ బడిదేవరకొండ తవ్వకాలు ప్రభుత్వ ప్రజా ప్రతినిధుల ప్రమేయంతోనే చేపడుతున్నారని,
ముమ్మరమైన కోతలు, దోపిడీ వచ్చింది కాబట్టి ప్రజలందరూ అందులో ఉంటున్నారు కాబట్టి కొంచెం ప్రజలకు రిలీఫ్ వచ్చిన తర్వాత మళ్ళా కార్యక్రమం ప్రారంభించాలని చెప్పేసి బడిదేవరకొండ పరిరక్షణ కమిటీ నిర్ణయం చేసిన కారణంగా ఇంతవరకు ఆ కార్యక్రమాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఈరోజు బడిదేవరకొండ పరిరక్షణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏది ఏమైనా ఈ మైనింగ్ని నిలిపేయాలి, ఆ విధంగా ప్రజలను చైతన్యపరిచి ప్రజల్ని కదిలించాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కోరి గ్రామంలో ఈ బడిదేవరకొండకు సంబంధించినటువంటి ప్రజలతో, దాని రిలేటెడ్గా ఉండే ప్రజలతో సమావేశం నిర్వహించడం నిర్వహించాలని నిర్ణయించాం. ఆ సమావేశం సందర్భంగా అన్ని గ్రామాలు కూడా మా కమిటీ తిరిగి ప్రజలందరినీ కూడా కదిలించి ఈ సమావేశాన్ని జయప్రదం చేసి ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆ బడిదేవరకొండ మైనింగ్ని నిలిపివేయడానికి కావాల్సిన కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది.